Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను, నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. సో నేను ఏ వీడియో చేసినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను playlist యొక్క లింక్స్ ఇస్తున్నాను. కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్స్ ద్వారా వెళ్ళి మీరు నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. అంటే Mutual Funds, insurance, తర్వాత ఎన్నో అంటే మీ ఫైనాన్షియల్ గోల్కి సంబంధించినటువంటి విషయాలు ఎన్నో నేను మాట్లాడాను మన యొక్క ఛానల్లో, వాటన్నింటినీ మీరు చూడొచ్చు. సో ఈరోజు మీరు తమ్నైల్ చూసినట్లు మరి హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే మనము మన ఛానల్ తరపున మీ అందరి ఆదరణతో, మీ అందరి అభిమానంతో, అంటే ఎంతోమంది ఫాలోవర్స్, ఎంతో దాదాపు ఇప్పుడు ఒక ఆరు వేల మందికి దగ్గరలో ఉన్నాం మనము. ఆరు వేల మంది సబ్స్క్రైబర్స్ మరియు ఒక దాదాపు రెండు మూడు లక్షల మంది మన ఛానల్ని వ్యూ చేశారు. అందరి ఆదరాభిమానులతో నేను కొత్త వెబ్సైట్ని మన ఛానల్ పేరు మీద, ఆల్మోస్ట్ ఆల్ మన ఛానల్ పేరు కలిసి వచ్చేటట్టు ఒక బ్లాగర్ వెబ్సైట్ని మనము ప్రారంభించాము. సో అది ఏడో తారీఖు, అంటే జూలై ఏడో తారీఖు ఈ ఈ నెలలోనే మనము దాన్ని పర్చేజ్ చేసి డెవలప్మెంట్ అనేది ప్రారంభించడం జరిగింది. నిన్న నుంచి మనం పోస్టులు చేస్తున్నాం. సో మొత్తం ఇది వెబ్సైట్ కొనడం దగ్గర నుంచి మరి దాన్ని బిల్డ్ చేయడం, డెవలప్ చేయడము, పోస్టులు ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఇవన్నీ నేనే కూర్చొని సొంతంగా చేయడం జరిగింది. సో అంటే ఆబ్వియస్లీ నాకు ప్రీవియస్గా సాఫ్ట్వేర్ హార్డ్ నేను ఆల్రెడీ హార్డ్వేర్ అండ్ నెట్వర్కింగ్ నేను చేశాను కంప్యూటర్స్లో, చాలా ఏళ్ల క్రితం చేశాను. సాఫ్ట్వేర్ రంగంలో కూడా అనుభవం ఉండడం బట్టి సో అవగాహనతో నేను సొంతంగానే, అంటే ఎవరి సపోర్ట్ లేకుండా, సో ఆన్లైన్లో చాలా ట్యూటోరియల్స్, యూట్యూబ్ ట్యూటోరియల్స్ కూడా వాచ్ చేసి, సో మనం జేఎస్ ఇన్ఫో హబ్ అనమాట, J S info I N F O H U B hub dot com, W W dot J S info hub dot com అనమాట. సో దీంట్లో మనం ఏమేమి కంటెంట్ అనేది మనము పోస్ట్ చేస్తామంటే మన మన వెబ్సైట్లో జనరల్ టాపిక్స్ అంటే ఆల్మోస్ట్ ఆల్ అన్నీ కవర్ అయ్యేటట్టు మల్టిపుల్గా, అంటే ప్రతి ఒక్కటి ట్రెండింగ్ టాపిక్స్ కానీ, లేదంటే Mutual Funds, insurance, తర్వాత గోల్డ్, సిల్వర్, ఇంకా బిజినెస్ సంబంధించిన ఎన్నో విషయాలు ఒక పోస్ట్ రూపంలో మన యొక్క బ్లాగర్ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. సో మీరు మన ఛానల్ని ఇంతవరకు ఆదరించారు, సో ఇక మీదట కూడా ఆదరిస్తారని నేను నమ్ముతున్నా. ఎందుకంటే the very చాలా మంచి సబ్ సబ్స్క్రైబర్సు మరి దేశ విదేశాల్లోనే కాకుండా మన దేశ మన దేశమే కాకుండా దేశ విదేశాల్లో మన తెలుగువారు చూస్తున్న వాళ్ళందరూ మరి ఆదరిస్తున్నారు, కాల్ చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు. మరి కొంతమంది మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా దగ్గరుండి నేను చేయించడం జరుగుతుంది. సో చాలా బాగుంది. అలాగే మన వెబ్సైట్ని కూడా, అంటే ఇది మనదే వెబ్సైట్ యాక్చువల్గా, మీది నాది అందరిది మనందరిది. జేఎస్ అనే మన యొక్క channel J S T V by Satish Indian అనేది మన ఛానల్లో యూట్యూబ్ ఛానల్ లాగా ఉందో అదేవిధంగానే జేఎస్ టీవీ పేరు మీదే నేను జేఎస్ ఇన్ఫో హబ్ అనేసి, ఎందుకంటే మనకు డొమైన్ నేమ్స్ వచ్చేసి మనకు చాలా ఆల్రెడీ కొనేసి ఉంటారు వెబ్సైట్ నేమ్స్ అనేది. సో దాంట్లో వెతికి వెతికి లాస్ట్కు మనకు మన జేఎస్ అనే మన ఛానల్కు సంబంధించి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ హబ్ లాగా ఉండాలనే ఉద్దేశంతో మరి అన్ని రకాల ఇన్ఫర్మేషన్స్ దీంట్లో అందుబాటులో ఉండేటట్టు చేయాలనే ఉద్దేశంతో దీన్ని ప్రారంభించడం జరిగింది. సో ఇక by by the grace of God, దేవుని దయని బట్టి మనకు మన మన యొక్క వెబ్సైట్ కూడా గూగుల్లో మరి మీరు టైప్ చేసిన వెంటనే ఫ్రంట్లోనే వస్తుంది. మంది ఎస్ఈఓ కూడా చేయడం జరిగింది. మరి ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయం. అంటే ఒక్క రోజులోనే మనకి ఎస్ఈఓ ఎస్ఈఓలో ఫాస్ట్గా సెర్చ్ ఇంజన్లో మన గూగుల్లో ఫస్ట్లోనే కొట్టిన వెంటనే మనకు వచ్చేస్తుంది అనమాట. ఇది గ్రేట్ థింగ్. సో మీరు ఎక్కడున్నా ప్రపంచంలో ఎక్కడున్నా కూడా మన యొక్క వెబ్సైట్ ద్వారా వాల్యుబుల్ సమాచారం మ్యాక్సిమం రోజుకు ఒక పోస్ట్ అంటే ఏదో ఒకటి నేను పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటా. ఇన్ఫర్మేషన్ చాలా ఇంపార్టెంట్ వాల్యుబుల్ థింగ్స్ మాత్రమే మనం పెడదాం. సో టైటిల్ కూడా మనము ఏదో ప్రలోభ పెట్టేటట్టు, ఇప్పుడు మీరు టైటిల్స్ చూస్తుంటారు చాలా అన్ని ఫేక్ టైటిల్స్ అనమాట. టైటిల్ ఒకటి ఉంటుంది, మ్యాటర్ ఒకటి ఉంటుంది. అట్లా అట్లా లేకోకుండా టైటిల్స్ అయితే నేను కంటెంట్లో ఏది ఉందో మనం దాన్నే పెట్టడానికి హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నం చేస్తాం. మన తమ్నైల్ కూడా యూట్యూబ్ తమ్నైల్స్ కూడా మీరు చూసే ఉంటారు. సో మ్యాక్సిమం ఇన్ఫర్మేషన్లో మన వీడియోలో ఏదైతే ఉంటుందో అదే మనము తమ్నైల్లో కూడా మ్యాటర్ మనం ఇస్తాం. ఎందుకంటే ఇప్పుడు ఏదో ప్రలోభ పెట్టి మన మనకు వ్యూస్ రావడము లేదా మన ఛానల్ చూడడం కోసం మనం ఏదో ఒకటి fake thumbnails, fake informations, titles పెట్టడం అనేది నాకు ఇష్టం లేదు ముందు నుంచి. So valuable customers, valuable subscribers, viewers ఎవరైనా కానీ ఒరిజినల్గా ఉన్నటువంటి టైటిల్ దాన్ని చూసి ఇన్ఫర్మేషన్ చ చూడడానికి కానీ చదవడానికి కానీ వస్తే చాలన్నమాట. ఎందుకంటే ప్రలోభ పెట్టాల్సిన అవసరం లేదు. అందుకే మనము మ్యాక్సిమం మన వెబ్సైట్లో వాల్యుబుల్ కంటెంట్ని మ్యాక్సిమం అంటే మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించడానికి నేను రెడీగా ఉంటాను. సో మీరు website visit చేయండి, దయచేసి విజిట్ చేసి మీరు కామెంట్ కూడా చేయండి. మీరు విజిట్ చేసి మీరు కామెంట్ చేస్తే మన యొక్క వెబ్సైట్ అనేది రీచ్ అనేది పెరుగుతుంది. అలాగే అదే లింకుని మీరు మీకు కావాల్సిన అందరికి షేర్ చేయండి. ఇప్పుడు ఇప్పుడు మనం రెండు పోస్టులు పెట్టాము ఈ రోజుకి. ఇంకా ప్రతిరోజు మనం ఒక్కొక్క పోస్ట్ పెడుతూనే ఉంటాము. సో పెట్టడానికి నేను మ్యాక్సిమం ప్రయత్నం చేస్తుంటా, వీడియోస్ చేస్తుంటాను, పోస్టులు పెడుతుంటాను. సో మీ యొక్క ఆదరణ నా యొక్క యూట్యూబ్ ఛానల్కి మరియు మన యొక్క వెబ్సైట్కి కంటిన్యూగా ఇలాగే ఉండాలని నేను కోరుకుంటూ, ప్రపంచ దేశాల్లో వివిధ ప్రదేశాల్లో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి, even America, Australia, Gulf countries, South Africa, మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలు మరియు భారతదేశంలో నివసిస్తున్న తెలుగు ప్రజలందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు మరియు విజ్ఞప్తి చేసుకుంటూ, మరి వెబ్సైట్ని విజిట్ చేసి అందరూ ఇన్ఫర్మేషన్ని మీరు అప్డేషన్స్ని తెలుసుకోవాల్సిందిగా కోరడం అనేది. సో ఇంకా యూట్యూబ్ వీడియోస్ రెగ్యులర్గా మామూలుగా మంచి కంటెంట్ ఉంటే ఖచ్చితంగా నేను చేస్తాను. సో వాల్యుబుల్ కంటెంట్ ఉంటే ఖచ్చితంగా ఎప్పుడు ప్రతి టైం ఉన్నప్పుడల్లా నేను చేసుకుంటూనే వస్తాను. Thank you very much. Bye.